Sir, sir, sir. Okay sir.
Atmakuri Jyothi.
Okay sir, okay sir. Sir, sir, sir. Okay sir. Sir, sir, sir.
మిగతా మన వ్యక్తిగతంగా కట్టుకునే ఇన్సూరెన్స్ కావచ్చు. దీనికి అదనంగా ఆ ఇన్సూరెన్స్ కూడా మీరు ఖర్చు పెట్టాల్సిన కార్డు 40 రూపాయల ఫ్రీ అనేది కూడా
అంటే నార్మల్గా ఫ్రీ అప్లై చేసినందుకు ఫ్రీ.
ఫ్రీ ఇస్తారు. కార్డు ప్రింట్ చేసి 40 రూపాయలు. అవి ఆ కార్డులు కూడా 70 సంవత్సరాలు పైబడిన వాళ్ళ ఊళ్ళో ఎంతమంది ఉంటే వాళ్ళకి ఇవ్వడం. ముఖ్యమంత్రి గారు కూడా అందరికీ ప్రతి ఒక్క కుటుంబానికి, ఇంతకుముందు అయితే కొంతమంది తెల్ల కార్డు ఉన్న వాళ్ళకి ఇన్సూరెన్స్, ఇప్పుడు అందరికీ తెల్ల కార్డు ఉన్నా ఏ కార్డు ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్క కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఆరోగ్యానికి ఇన్సూరెన్స్ కూడా పెడుతున్నారు. తొందరలో అది ప్రారంభించేటువంటి విధంగా అయితే క్యాబినెట్లో తీర్మానం చేసి ఆమోదించారు. అది త్వరలోనే ప్రతి కుటుంబానికి ఫ్రీగా ఖర్చు మిగలాలి అనేది ఆయన ఆలోచన. తర్వాత దానికి సంబంధించిన ఓటీపీ వస్తే హెల్త్ వాళ్ళు మీరు కొద్దిగా సహకరించారు. కొంతమంది ఏంటంటే మా డబ్బులు పోతాయి అనేది ఆ ఓటీపీలు చెప్పడం, కార్డు ఏదైనా ఇచ్చేటప్పుడు వీళ్ళందరూ ఇక్కడ ఉద్యోగస్తులు రోజు మీకు కనిపించే వాళ్ళే. ఒకవేళ మీ అకౌంట్లో ఏమైనా ఇబ్బంది జరిగినా వాళ్ళ మీరు సిఐ ఉన్నాడు, హజరతయ్య గారు ఇటువంటి వాళ్ళకి మీరు కంప్లైంట్ ఇవ్వకుండా మీ డబ్బులు కనుక పోతే అలాంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఉద్యోగస్తులు సహకరించి ఆ ఓటీపీ చెప్పినట్లయితే నేను చెప్పినటువంటి సీనియర్స్ వయోవృద్ధుల 60 సంవత్సరాల పైబడిన కార్డు కావచ్చు, 70 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి ఇచ్చేటువంటి ఇన్సూరెన్స్ కార్డు కావచ్చు, ఇవి జనరేట్ చేస్తారు. తొందరలో ఆరోగ్యం మొత్తాన్ని కూడా ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళ ఆరోగ్యాన్ని కూడా ఫోన్లో చేస్తే ఆ రికార్డు చేసి 25 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కూడా ప్రతి ఒక్కరికి ఇచ్చేదని ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్నారు. ఇప్పుడు కుప్పంలో చేస్తున్నారు. అది కుప్పంలో ఎవరికి ఏం బాగాలేకపోయినా ఆయన ఇంతకుముందు లక్ష అయితే దాని ఖర్చు 30,000 తగ్గించాలని అది కూడా గవర్నమెంటే పెట్టుకోవాలన్న ఆలోచన చేస్తున్నారు. తొందరలో మనందరం కూడా ముఖ్యమంత్రి గారు చేసే ఆలోచనలో ఉన్నారు. కాబట్టి మన సిబ్బంది మీరు సహకరించమని మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.